మేడారంలో నూతనంగా ఏర్పాటైన మేడారం ట్రస్ట్ బోర్డు నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేసిందని, గత నెల రోజులుగా భక్తులు లక్షలాదిగా తల్లులను దర్శించుకోవడానికి వస్తున్నారని, జాతర సమీపిస్తున్న నేపథ్యంలో మా అధికారులు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నారని, నూతన కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్లు అందరినీ సమన్వయం చేసుకుని జాతర విజయవంతం చేయాలని చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన అర్రెం లచ్చు పటేల్తో పాటు డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
తీసుకొచ్చుకుంటే బాగుంటుంది. ఈసారి ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారికి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జాతరలో ఎంతమంది సేవకులైనా తక్కువే కాబట్టి మీరు ఫుడ్ అరేంజ్ చేసిన మంచి ఫుడ్ వాళ్ళ అంటే వాళ్ళని ఇబ్బంది కలగకుండా, మేమేమో వేరే బిర్యానీలు అది కాదు, అట్లాంటి పులిహోర కానీ లేకుంటే డ్రింకింగ్ వాటర్ కానీ మజ్జిగ పొట్లాలు కానీ ప్యాకెట్స్ కానీ అట్లాంటివి కూడా సప్లై చేయడానికి మేము ఆహ్వానిస్తాము. ఏదున్నా తల్లి సమ్మక్కగా అన్నది ఈ సమ్మక్క పెంచింది, అట్లా అయిపోయింది. అమ్మ నాన్న ఇద్దరు కూడా సమ్మయ్య సమ్మక్క, అన్న పేరు కూడా సాంబన్న, నా పేరే కొద్దిగా ఉందే కానీ ఆ ఉద్యమంలో సా అనే కలిసి వచ్చేటట్టుగా సీతక్క వచ్చేసింది. కాబట్టి మరి ఆ సమ్మక్క కడుపున పుట్టినందుకు ఈ సమ్మక్క సన్నిధిలో ఈ స్థాయి వరకు ఎదగడానికి ప్రజలు ఆ తల్లులు నన్ను ఇంత గొప్పగా అవకాశం ఇచ్చిన ఈ యొక్క జీవితాంతము ఆ తల్లులకు సేవ చేస్తా, ప్రజలకు సేవ చేస్తా. దాదాపుగా వాటర్ అనేది ఎక్కువ ఈసారి ఎక్కువ ఇస్తున్నాం, ఎండాకాలం కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పటికే లక్నవరం వాగులో నుంచి లక్నవరం చెరువులో నుంచి కూడా నీళ్లు విడుదల చేసి టూ డేస్ అవుతుంది, అవి వస్తున్నాయి. తప్పకుండా సండే వరకు ఇక్కడికి వాటర్ అన్ని నిండిపోతాయి. అప్పటి వరకు మేము ఏంటంటే ఆ బావిలన్నీ కూడా సిల్టింగ్ తీసి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితమే బాగు చేసి ఆ ట్యాప్స్ కింద స్నానాలు చేసే అవకాశం అయితే పూర్తిగా సంపూర్ణంగా ఇచ్చినాం. గతం కంటే కూడా ఇంకా ఎక్స్టెండ్ చేసినాం. అక్కడ చిలకల గుట్ట దాకా కూడా ఆ బ్యాటరీస్ ఓపెన్ చేసి స్నానాలు చేయడానికి. జంపన్న వాగులో మాత్రము సండే నుంచి సాటర్డే నుంచి నీళ్లు ఉంటాయి. ఎందుకంటే అటు రైతులు నష్టపోకుండా ఇటు భక్తులకు ఇబ్బంది కలగకుండా అలాంటి జాగ్రత్తలు కూడా తీసుకున్నాము. కాబట్టి క్యూ లైన్స్ కానీ, అదే విధంగా బస్ బస్ స్టాండ్ కానీ, తర్వాత పార్కింగ్ ప్లేసెస్ కానీ అన్నీ కూడా చేస్తున్నాము. అదే విధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు మానవ అంటే మంచి మనసుతో వచ్చేటువంటి వాళ్ళకు, వచ్చిపోయేటువంటి భక్తులకు కూడా మీరు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మంచి ఆ పులిహోర పొట్లాలు కావచ్చు, అట్లాంటి సప్లై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే జిల్లా అధికార యంత్రాంగం అంతా ఇటు కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ సంబంధిత పోలీస్ అధికారులు దాదాపుగా రెండు నెలల నుంచి జనవరి ఫస్ట్ నుంచి వాళ్ళకు, ఎందుకంటే భక్తుల యొక్క తాకిడి పెరుగుతుంటే వాళ్ళు కూడా నిరంతరం మన ములుగు జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ, అదే విధంగా వివిధ శాఖల యంత్రాంగం డిపిఓ కానీ, సంబంధిత శానిటేషన్ అధికారులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఆర్అండ్బి, పిఆర్, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మనందరి దృష్టి ఒకటే, జాతర సక్సెస్ చేసుకోవడం కోసం అన్ని పనులు కూడా ఈసారి ముందుగానే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాస్తవానికి ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి భక్తులందరినీ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని రావాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. గతంలో మనం ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున భక్తులు ఇంత ముందు వచ్చినటువంటి దాఖలాలే ఒక్కొక్క రోజు పది లక్షల మంది, ఐదు లక్షల మంది వస్తా ఉన్నారు. నిన్న మండమెలిగే పండుగతోటి మరి పండుగ స్టార్ట్ అయింది, నిన్నటితో పండుగ స్టార్ట్ అయింది. నెక్స్ట్ మరి తిరుగు వచ్చేటువంటి జాతర అంటే బుధవారం బేస్తవారం రోజు నిండు పండుగ, సమ్మక్క తల్లి రెండేళ్ల తర్వాత వనంలో నుంచి జనంలోకి వచ్చేటువంటి మహాఘట్టం, మనం ఎందరం ఎదురు చూసేటువంటి మహాఘట్టము మరొక వారం రోజుల్లోనే ఉంది. సో ఈ రోజు కూడా మేము అంటే ట్రస్ట్ బోర్డు కమిటీ ప్రమాణ స్వీకారం కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ వాళ్ళు కూడా డైరెక్టర్లు అందరూ కూడా మొక్కులు చెల్లించుకొని ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము ఎప్పటికప్పుడు అధికారుల నుంచి అంటే భక్తుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం కోసము మరి సంబంధిత పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు, ఇతర డిపార్ట్మెంట్స్ వారిని కూడా నియమించడం జరిగింది. వారందరూ కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఆ తప్పులు జరగకుండా సరి చేసుకుంటారు.